జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 40వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయజాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సగరపుత్రులు మొత్తం భూమండలాన్ని అంతా తవ్వేస్తూ ఉండగా దేవతలు భయపడి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారట. స్వామి, ఇలా సగరపుత్రులు అంతా తవ్వేస్తే జీవజాలం అంతా కూడా నాశనం అయిపోతుంది, ఈ సృష్టి అంతా కూడా తొందరలోనే సర్వనాశనం అయిపోతుంది అని మొరపెట్టుకుంటే అప్పుడు బ్రహ్మగారు భయంతో వణికిపోతున్న దేవతలతో ఇలా చెప్పారట.
మీరెవరూ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఈ భూమి ఆ సర్వేశ్వరుడైన విష్ణువుకు చెందినది. ఆయన కపిలావతారంలో ఈ భూమిని రక్షిస్తున్నారు. ఆ సగర కుమారులను ఆయనే శిక్షిస్తాడు. ఆ సగర కుమారుల మరణము కపిలుని చేతిలో ఉంది అని బ్రహ్మగారు దేవతలతో చెప్పారట. ఆ మాటలు విన్న దేవతలందరూ కూడా తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారట. ఇదిలా ఉండగా ఒక పక్కన సగరపుత్రులు మాత్రము భూమిని తవ్వడం మాత్రం ఆపలేదుట. ఇలా తవ్వుతూ ఉన్నా కూడా వారికి ఎక్కడా వారి యజ్ఞాశ్వమం మాత్రము కనపడలేదుట. కానీ వారికి ఒక పెద్ద శబ్దం మాత్రం వినిపించిందిట. కానీ వారు ఆ శబ్దాన్ని లెక్క చేయలేదుట. అలా భూమండలం అంతా వెతికినా, భూమి తవ్వుతూ వెతికినా కూడా సగరపుత్రులకి సగరుని యజ్ఞాశ్వం మాత్రము దొరకపోయేసరికి వారు తిరిగి తమ తండ్రి సగరుని వద్దకు తిరిగి వచ్చారట. వచ్చి ఆయనతోటి, తండ్రి, మీరు చెప్పినట్టుగా మేము భూమి అంతా వెతికాము. వెతకడమే కాకుండా భూమి అంతా కూడా తవ్వాము. యక్ష గంధర్వ నాగజాతులను కూడా చంపాము. కానీ మాకు మాత్రము యజ్ఞాశ్వము కనపడలేదు. ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి అని అడిగారట. అప్పుడు సగరకుమారుల మాటలు విన్న సగరుడికి ఎంతో కోపం వచ్చిందిట. వారి పుత్రులతోటి, మీరు ఇంకా భూమిని తవ్వండి, ఎలాగైనా సరే అశ్వాన్ని కనిపెట్టండి, అశ్వము లేకుండా మాత్రము తిరిగి రాకండి అని ఆజ్ఞాపించారట సగర చక్రవర్తి. తండ్రి గారి ఆజ్ఞను అనుసరించి సగరపుత్రులు మరలా భూమిని తవ్వడం ప్రారంభించారట. అందరూ పాతాళలోకం కూడా చేరుకున్నారట. వారికి భూమండలమును మోస్తున్న విరూపాక్షము అనే ఏనుగు కూడా కనపడిందిట. సగరకుమారులు దానికి నమస్కరించి మళ్ళీ తిరిగి తవ్వడం ప్రారంభించారట. వారికి తూర్పు దిక్కుగా మరొక ఏనుగు కూడా కనిపించిందిట. దాని పేరు మహాపద్మము. అది కూడా తన శిరస్సు మీద భూమండలాన్ని మోస్తోందిట. ఆ ఏనుగును చూసి సగరపుత్రులు ఎంతో ఆశ్చర్యపోయారట. ఆ సగరకుమారులు ఆ ఏనుగుకు కూడా ప్రదక్షిణము చేసి నమస్కారం చేశారట. ఈసారి పశ్చిమ దిక్కుగా కూడా తవ్వసాగారట. పశ్చిమ దిక్కును కూడా వారికి భూమండలాన్ని మోస్తున్న ఇంకొక సౌమనసము అనే దిగ్గజం కనిపించిందిట. వారు ఆ దిగ్గజానికి కూడా ప్రదక్షిణము నమస్కారము చేశారట. ఆ తరువాత ఉత్తర దిక్కుగా తవ్వడం ప్రారంభించారట. ఉత్తర దిక్కును కూడా వారికి భూమండలము మోస్తున్న భద్ర అనే దిగ్గజం కనిపించిందిట. సగరకుమారులు ఆ దిగ్గజానికి కూడా పూజాధికాలు నిర్వహించి ప్రదక్షిణము చేసి నమస్కరించారుట. తరువాత వారు ఈశాన్య దిక్కుగా తవ్వడం ప్రారంభించారుట. ఈశాన్య దిక్కున మాత్రము వారికి గడ్డి మేస్తున్న వారి యాగాశ్వము కనిపించిందిట. ఆ అశ్వానికి కొంత దూరంలో మహావిష్ణు అవతారమైన కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ కనిపించారుట.
అశ్వమును చూడగానే వారి శరీరాలు కోపంతో కంపించాయిట. ఆ కపిల మహర్షే తమ అశ్వాన్ని దొంగలించాడు అని వారు అనుకుని తమ వద్ద ఉన్న ఆయుధాలతో కపిల మహర్షి మీదకి యుద్ధానికి వెళ్ళారుట. వారు కపిల మహర్షితో ఇలా అన్నారట, ఓరి నీవేనా మా యజ్ఞాశ్వాన్ని దొంగిలించింది? మేము ఎవరమో తెలుసునా? మేము సగర చక్రవర్తి కుమారులము, మా యజ్ఞాశ్వమునే దొంగలిస్తావా అంటూ కపిల మహాముని చుట్టుముట్టారట. అప్పుడు కపిల మహర్షి కళ్ళు తెరిచి వారిని చూశారట. ఒక్కసారిగా కోపంతో హుంకరించారట. ఆ కపిల మహర్షి హుంకారంలోంచి పుట్టిన అగ్నిలో ఆ సగరుని కుమారులందరూ కూడా, అంటే 60,000 మంది సగర కుమారులు కూడా భస్మమైపోయారట. ఆ భస్మం అయిన తర్వాత ఏమైంది, దీనికి గంగాదేవి చరిత్రకి సంబంధం ఏమిటి అనేవి తెలుసుకోవాలనుకుంటే తర్వాత సర్గలో అటునట్టుగా సమాధానాలు వస్తాయి. ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ 40వ సర్గ సంపూర్ణమైంది. హరి ఓం తత్సత్. చంద్రశేఖర పాహి మాం.